హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉండ గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను శనివారం ఒక వీడియో పెట్టాను కదా ఫ్రెండ్స్, ఇట్టా మళ్ళీ అది ఆడదే బిడ్డ మీద ఒట్టేసింది తర్వాత చెప్తానని ఇప్పుడు దాని గురించి చెప్పాలనుకుంటున్నా. వీళ్ళు ఫ్రెండ్స్ గుంటూరు జిల్లా అంట. ఊరి పేరు అయితే అమ్మాయి చెప్పొద్దు అంది కాబట్టి చెప్పట్లేదు. గుంటూరు జిల్లా గుంటూరు జిల్లా వాళ్ళు వచ్చేసి మట్టి పని చేస్తారంట. అయితే వాళ్ళు అమ్మకు వచ్చేసి సంతానం వచ్చేసి ఐదుగురు అంట మొత్తం. ఇద్దరు మగపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు. ఈ అమ్మాయి కన్నా ఈ ఆడపిల్లలు ముగ్గురు కన్నా ఆ ఇద్దరు మగపిల్లలు పెద్ద అంట ఫ్రెండ్స్. అయితే ఫస్ట్ అబ్బాయికి పెళ్ళి అయితే మ్యారేజ్ అయితే చేశారంట. ఆ అమ్మాయి వచ్చిన సంవత్సరానికి ఇక ఇంటికి ఆడపిల్లల మీద పెద్దది ఉంది కదా, ఇంకా ఆ అమ్మాయికి కూడా పెళ్ళి చేశారంట. ఇంకా వాళ్ళ రెండో చెల్లెలు ఉంటుంది కదా, ఆ అమ్మాయికి అయితే ఫ్రెండ్స్ వాళ్ళ వదిన అయితే ఉండయి లేని అన్నీ ఎక్కేసి అదే మధ్యలో బోకర్తనం లాగా, అంటే ఈ అమ్మాయికి ఏం తెలియదు, ఈ అమ్మాయి చిన్నపిల్లలాగానే మనస్తత్వం అనమాట. చిన్నపిల్ల మనస్తత్వం లాగుంటే ఈ అమ్మాయికి ఏంది వండి లేని ఆ అబ్బాయి నీ కలిసి వస్తున్నాడు, ఆ అబ్బాయి నువ్వంటే ఇష్టం అంటని ఆ అబ్బాయి చెప్పి ఆ అబ్బాయి చెప్పి ఈ అమ్మాయి చెప్పి ఈ అమ్మాయి చెప్పి వాళ్ళిద్దరిని తంట చేసి ఇంట్లో నుంచి పంపించేసిందంట. పంపించేసిన తర్వాత నా పేరు చెప్పమాక అని చెప్పిందంట. ఈ పిచ్చిది ఏం చేసింది, మా వదిన పేరు చెప్పకూడదు అని చెప్పేసి అని ఈ పిచ్చిది ఇంకా ఆ అమ్మాయి పేరు రానికుండా బయటికి ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోయింది. ఇంక ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన ఆడపిల్లని తీసుకొచ్చి ఏం చేసుకుంటారు ఫ్రెండ్స్, ఇక అందుకని చెప్పేసి అని సరేనని చెప్పేసి అని వాళ్ళిద్దరిని అయితే తీసుకొచ్చి పెళ్ళి అయితే చేశారంట. ఆ రెండు అమ్మాయి కూడా ఇంకా అట్ట అయిపోయింది. తర్వాత ఇంకా మూడు అమ్మాయి ఉంది కదా, మూడు అమ్మాయి అంటే చిన్నదే, ఇంకా అందుకే మళ్ళీ ఇంట్లో రెండో వాడికైతే పెళ్ళి చే చేయాలి అనుకుంటున్నారంట ఫ్రెండ్స్. ఇక ఈ లోపు ఏం జరిగిందంటే కొద్దిగా ఆడపిల్లకి పెళ్లి చేసి ఈ పిల్ల ఎట్టపోయి కొద్దిగా అప్పులు ఉండేవి కదా, అప్పులు తీరిన తర్వాత రెండో వాడికి పెళ్లి చేయొచ్చులని తల్లిదండ్రులు ఆలోచించేసి వాళ్ళు హైదరాబాద్ పనికి పోయారంట. అంటే ఈ తల్లిదండ్రులు ఈ కొడుకు కోడలను తీసుకొని ఇద్దరు పిల్లల్ని ఇద్దరింట్లో నుంచి ఆడపిల్లలు బయటికి వెళ్ళారుగా, ఈ ఉండ ఆడపిల్ల ఈ మగపిల్లని తీసుకొని హైదరాబాద్ పనికైతే వెళ్ళారంట. మట్టి పనికి వెళ్తే అక్కడ ఆ అమ్మాయికి వదిన అంటే ఇప్పుడు ఆయన ఆ అమ్మాయి వాళ్ళ ఇప్పుడు భర్త ఉన్నాడు కదా, చెల్లెలు కొడుకు అనమాట. అంటే ఈ అమ్మాయికి ఏమవుతాడు, అల్లుడు అవుతాడు కదా. అల్లుడైతే ఆ అమ్మాయి ఏం చేసిందంటే ఆ వాళ్ళ వదిన, ఇప్పుడు నేను చెప్పే అమ్మాయి వాళ్ళ వదిన ఫ్రెండ్స్, అల్లుడితోటి సంబంధం పెట్టుకుందంట. అల్లుడితోటి సంబ సంబంధం పెట్టుకొని ఇంకా భర్తను లెక్క చేయకుండా, ఇదంతా ఎక్కడ జరిగిందంటే హైదరాబాద్ పనికి పోయిన కాడ జరిగిందనమాట. ఇక మొగుడిని లెక్క చేయకుండా ఇంకా నాకు ఆ అబ్బాయే కావాలని, ఆ అబ్బాయి అయితే ఈ అమ్మాయి మీద పది సంవత్సరాలు చిన్నోడంట ఫ్రెండ్స్. ఆ అమ్మాయి మీద ఈ అబ్బాయి పది సంవత్సరాలు చిన్నోడంట. ఇంకా నాకు ఈ అబ్బాయే కావాలని చెప్పేసి అని భర్తతోటి సక్రంగా లేకుండా అట్ట చేస్తుందంట ఈ అమ్మాయి వాళ్ళు వదిన అయితే. ఇక ఏందంటే వాళ్ళు వీళ్ళు చెప్తున్నా కానీ వీళ్ళు నమ్మలేదంట. అంటే అయినోళ్ళమే కదా ఎందుకెట్టా చేసిత్తులని అనుకున్నారంట. ఒకరోజైతే వాళ్ళిద్దరూ ఒకే రూమ్లో బట్టలు లేకుండా ఉండటము వాళ్ళ ఆయనే చూశాడంట. వాళ్ళ ఆయనే చూసి ఈ అమ్మాయి నాకు వద్దు, నాకు ఎట్ట చేసిందని చెప్పేసి అన్న ఫ్రెండ్స్ ఆ అమ్మాయిని అయితే ఇంట్లో నుంచి అయితే రెండు దెబ్బలు కొట్టి ఇంట్లో నుంచి అయితే పంపించాడంట వాళ్ళ పుట్టింటికి. ఇంకప్పుడు దాకేంది, నాకొద్దు, నాకు అక్కర్లేదు, నాకు ఆ అమ్మాయి అవసరం లేదు అట్టా ఇట్ట అని అన్నోడు ఒక వారం రోజులు ఉండాడంట ఒంటరిగా. వారం రోజులు ఉండి ఇంకా మనాయాదిగా ఇంక అన్నంలే నీళ్ళులే ఏమీలే ఇంకేందో పిచ్చోళ్ళలాగా అంటే భార్య నా పొజిషన్లో చూసేలాగా ఆ అబ్బాయికి ఏం చేయాలో అర్థం కాలేదు ఫ్రెండ్స్. అట్టా పిచ్చోళ్ళలాగా అయిపోయాడు. ఏ మగోడైనంతే. నన్ను అడిగితే ఇంకా ఆ మగోడు గుండె ధైర్యం కాబట్టి ఇంకా వదిలేసి ఊరుకున్నాడు. కానీ ఒక్కొక్కడు ఏం చేస్తాడంటే ప్రాణాలు కూడా తీస్తాడనమాట ఆ ఎర్రి కోపంలో. తర్వాత ఇంకేం జరిగిందంటే వాళ్ళు వీళ్ళు అంటర్లా తప్పులనే ఎవరు చేయకుండా ఉంటున్నారా, తెలుసో తెలియకో చేసిందిలే తీసుకొచ్చుకో, పెళ్ళాం లేకపోతే ఎట్టా అట్టా ఎట్టా అని ఎవరో ఒకళ్ళు అంటారు కదా. సరేనని చెప్పి పెద్ద మనుషులు ఏం చేశారంటే రా మేము మాట్లాడతాము అట్టా ఎట్టా అని చెప్పేసి అని ఈ అబ్బాయిని అయితే తీసుకెళ్ళి మాట్లాడిచ్చి ఆడ ఒక్క నైట్ అయితే ఉంచారంట. మరి ఈ నైట్లో ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ ఫ్రెండ్స్ ఇంకా ఆ అమ్మాయిని తెల్లారిపాటికే తీసుకొచ్చాడంట. ఆ తీసుకొచ్చిన కాడి నుంచి ఇక వాళ్ళు వదినైతే ఎన్ని తప్పులు చేస్తున్నా కానీ ఫ్రెండ్స్ మరి ఏమైందో ఏం పెట్టిందో తెలియదంట. ఇంకా వాడు ఎదవ కన్నా హీనమైపోయాడంట ఫ్రెండ్స్. ఇంకా కళ్ళారా చూడటం కాదు, ఇంకా ఎవరన్నా తల్లిదండ్రులు ఆడపిల్లలు కూడా ఏందన్నా ఇట్ట వదిన ఇట్ట చేస్తుంటే ఏందన్నా నువ్వు భయం చెప్పవంటే, నా భార్య అలాంటిది కాదు, నా భార్య నుప్పు, మీరు ఇంతకు ముందు కూడా నా భార్య మీద నిందేశారు, నా భార్య నిద్రపోతుంటే వాడిని పంపించి మీరు ఆగమాగం చేశారని వీళ్ళ మీదనే రివర్స్ అవుతున్నాడంట. ఓ ఇదేంది ఇట్ట రివర్స్ అవుతున్నాడు అని చెప్పేసి అని వాళ్ళు కూడా వదిలేసి ఊరుకున్నారంట. ఇంకా మా కర్మ ఇంతేలని చెప్పేసి అని ఇక అట్ట చేసి ఇట్ట చేసి వాళ్ళకైతే ఇద్దరు పిల్లలు పుట్టారంట ఫ్రెండ్స్. ఒక అమ్మాయి ఒక అబ్బాయి పిల్లలైతే పుట్టారంట. ఇంకా ఆ పిల్లలు పుట్టిన తర్వాత ఇక పెళ్ళికి ఇంకొక అబ్బాయి ఉన్నాడు కదా, ఇంకా ఆ అబ్బాయికి కూడా పెళ్లి చేద్దామని చెప్పేసి అని ఇంకా ఆ అబ్బాయికి కూడా అయితే పెళ్లి సంబంధాలు చూసి పెళ్లి చేశారంట ఫ్రెండ్స్. పెళ్లి చేస్తే ఆ అమ్మాయి అంటే ఇప్పుడు వచ్చిన అమ్మాయి రెండు అబ్బాయి పెళ్లి చేసిన అమ్మాయిది కూడా గుంటూరు జిల్లేనంట, గుంటూరు జిల్లేనంట. అయితే ఈడేం జరిగిందంటే తర్వాత ఈ అబ్బాయి కూడా పెళ్లి చేసుకున్నాడు కదా, ఈ అబ్బాయి కూడా పెళ్లి చేసుకొని ఇంకా తోడుకోళ్ళిద్దరూ ఇంట్లోనే ఉంటున్నారు కదా. ఇంట్లోనే ఉంటుంటే ఈ పెద్దది తోడుకోళ్ళు ఏం చేస్తుందనేది ఈ చిన్నది చూసింది ఫ్రెండ్స్. బాగా చూసి ఇంక వీళ్ళిద్దరూ బాగా అసలు ఎట్టుంటున్నారంటే ఇక ఐకమత్యం మీద కలిసిపోతున్నారనమాట. చలాకీగా ఇద్దరు పని చేసుకోవటం అసలు బ్రహ్మాండంగా ఉంటున్నారు. ఈ ఇప్పుడు పెద్దది ఆ పని చేసేటప్పుడు చిన్నది నేర్చుకోకుండా ఉంటుందా? నేర్చుకోవాలని లేదు. కాకపోతే ఇంకేందంటే పెద్దదేం ఆలోచించింది, నా మీద ఎట్టుంది కదా ఈ చిన్నదాన్ని కూడా ఏదన్నా అని చెప్పేసి అని ఉంది. అది బుద్ధి పెంట తినేది, ఇది పెంట తినేది నన్ను అడిగితే. ఎందుకంటే అది చెప్పంగానే పెంట తినే ముండ చెప్పంగానే ఈ పెంట తినే ముండ చేయాలని ఏం లేదు కదా చెప్తున్నా. ఇక తర్వాత వచ్చేసి ఇది కూడా ఆ ఇంటి పక్కన అబ్బాయిని తగులుకుందంట. ఎవరు? చిన్నది. చిన్నది కూడా ఇంటి పక్కన అబ్బాయిని తగులుకుందంట. ఈ పెళ్ళైన తర్వాత రెండు మూడు నెలలకే ఇది ఇది కూడా జరిగింది. పెళ్ళైన తర్వాత ఒక రెండు మూడు నెలలకే దీని మొగుడైతే ఫ్రెండ్స్ నిజంగా అంట పిచ్చి కుక్కేనంట. వాళ్ళ చెల్లెలే చెప్తుంది, మా మా పెద్దన్నయ్య మంచోడు, మా చిన్నన్నయ్య మాత్రం పిచ్చి కుక్కే, ఏది చీర కట్టుకొని వస్తే దాని వెనక ఈడు తెల్తాడని వాళ్ళ చెల్లెలే చెప్పింది. తర్వాత ఇంకా అది ఇంకా అట్ట తయారైంది కదా, ఇక వాడు వెళ్తుంటాడు, ఇది కూడా ఇంకా ఇట్ట, ఇక వాళ్ళ జన్మ ఇంకా అట్ట బాగుంటుందని ఈ అమ్మాయి కూడా వదిలేసి ఊరుకుందంట. ఇక తర్వాత ఏమైందంటే ఈ చిన్నోడికి కూడా ఫ్రెండ్స్ ఇద్దరు పిల్లలు పుట్టారంట. అది ఎవరు, ఇద్దరు పిల్లలు పుట్టిన దాకా ఇక వీళ్ళు ఏంటంటే అనుమానాలు తనుమానాలు ఏం పెట్టుకోకుండా ఇద్దరు పిల్లలు పుట్టిన దాకా బాగుండారంట ఫ్రెండ్స్. ఇద్దరు కూడా ఆడపిల్లలేనంట పుట్టింది కూడా. ఇక మగపిల్లడి కోసం ఎదురు చూస్తున్నారంట. కాకపోతే ఇంకా మగపిల్లడు పుట్టలేదంట. రెండు ఆపరేషన్ అయ్యేలాగా సరేనని చెప్పేసి అని ఈ వీళ్ళకైతే మాత్రం ఇద్దరు ఆడపిల్లలేనంట. పుట్టిన తర్వాత ఈ పిల్లలు పుట్టిన తర్వాత ఏంటంటే ఆ పిల్ల వాళ్ళల్లో కొద్దిగా ఈ అమ్మాయి ఏంటంటే సంబంధం పెట్టుకుంది కదా, ఒక పిల్లేమో వాళ్ళలాగుందంట, ఒక పిల్లేమో వీళ్ళలాగుందంట, ఈ అమ్మాయి లాగుందంట ఒక పిల్ల, భర్తలాగా అసలు ఏ పిల్ల లేదంట, ఒక పిల్ల ఈ పిల్లలాగుంది. ఈ అమ్మాయి కలెక్షన్ అయితే ఎవరితో పెట్టుకుందో ఒక పిల్ల ఏమో వాళ్ళలాగానే ఉందంట. అంటే అందరికీ తెలుసు ఈడికి ఆ అమ్మాయికి సంబంధం ఉండ సంగతి. పెద్దదేమో ఇహ అట్ట అలవాటు పడింది అనమాట. ఇంక ఈ చిన్నది ఇట్ట అలవాటు పడింది. ఇంకా ఆడికి పోయినా ఫ్రెండ్స్ ఇంక వీళ్ళు ఇద్దరు వెళ్ళటము, వీళ్ళు అంటే ఏమంటారు బాత్రూమ్ అయితే కట్టుకోలేదంట. వీళ్ళిద్దరు డబ్బా తీసుకొని పోవటము, అటు అది ఫోన్ చేసి వాడిని పిలుచుకోవటం, ఇది ఫోన్ చేసి వీడిని పిలుచుకోవటం. రేత్రి ఎనిమిదింటికి ఏడున్నరకి డబ్బా తీసుకొని వెళ్తారంట, తొమ్మిదింటికో ఏమొస్తారంట. ఈ మగోళ్ళు ఏముంది, ఈ రెండో వాడేమో ఈ పెద్దోడు పని నుంచి వచ్చేళ్ళకే తొమ్మిది పది అయిద్దంట. ఈ రెండో వాడేముంది ఇంక వీడికి ఇంటికి ఒకటి ఉంది కదా, ఇంక దాని దగ్గరికి వెళ్ళి వాడు ఎప్పుడుకో వస్తాడంట ఫ్రెండ్స్. వీళ్ళు మాత్రం ఈ రకంగా ఇక సాగిపోతూ ఉంది. మళ్ళీ రేపు వీడియోలో డీటెయిల్గా చెప్తాను ఫ్రెండ్స్ నేను, సరేనా? ఓకే.